సంగారెడ్డి కిరాణా వర్తక సంఘం ఆధ్వర్యంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్ గుప్తా నూతనంగా నియమితులైన సందర్భంగా ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేసిన సంఘం సభ్యులు. సంగారెడ్డి మాధవనగర్లోని కిరాణా వర్తక సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో సంఘం సభ్యులు మాట్లాడుతూ సంగారెడ్డి ముద్దుబిడ్డ తోపాజి అనంతకిషన్ వర్తక సంఘం నాయకుడి నుండి నేడు రాష్ట్ర స్థాయి పదవికి ఎదగడం తమకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఇలాంటి ఉన్నత పదవులు మరెన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తోపాజి అనంతకిషన్ గుప్తాకు రాష్ట్ర స్థాయి పదవి రావడానికి కృషి చేసిన జగ్గారెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా తోపాజీ మాట్లాడుతూ వర్తక సంఘానికి తనకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ వర్తక సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని, త్వరలోనే జగ్గారెడ్డి సహకారంతో ప్రభుత్వం నుండి వర్తక సంఘం నూతన భవనం కూడా నిర్మించి ఇస్తామని అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో వర్తక సంఘం సభ్యులు మిరియాల పాండురంగం, అక్షింతల మదన్ మోహన్, సిద్ధులు, రమేష్ కుమార్, ఆంజనేయులు, రాజేష్, కృష్ణమూర్తి, అశోక్, మహేందర్, హుసేన్ ఇతర సభ్యులు పాల్గొన్నారు.
इधर किसे
Thank you, thank you, thank you, thank you.
Raju साले पुणे एक तरफ साले दुनिया एक।
Thank you. Separate photo తీసుకో.
वो सेठ का आशीर्वाद है तो आज ये सच्ची बोल रहा हूँ, अब यहाँ यहाँ पर नहीं रहते, उनका आशीर्वाद है अपने ऊपर।
वो सेठ का आशीर्वाद।
ఇక్కడ ఉన్న అందరికీ, పెద్దలకు, ఈ వేదికపై ఆశీస్సులైనటువంటి మల్లేశం సేటు దుర్గయ్య గారికి, ప్రస్తుత అధ్యక్షుడు మిర్యాల పాండిసేట్ గారికి, కార్యదర్శి మదన్ మోహన్ గారికి, అలాగే కోశాధికారి సిద్ధన్నకు మరియు వి రమేష్ కుమార్ మరియు విశ్వనాథ్, ఇంకా ముందున్న
కిషన్ సేటు ఈరోజు నా తెలంగాణ టీపీసీసీ కార్యదర్శిగా నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. హెల్ప్ చేసే నేచర్ మాత్రం చాలా ఉంది. ఇది మాత్రం మేము సెక్రటరీకి వెళితే మాకు ఎవరు చూస్తారు, ఏం చేస్తారు? ఆ సాధనడు కాబట్టే లోపల ఎంటర్ అయినాము, ఒక రోజు గడిచినాము, జరిగితే పని కూడా జరిగింది. లేదంటే మనం అసలు అక్కడ అడుగు కూడా పెట్టలేము మనం. అదొకటి గొప్పతనం. మరి ఇప్పుడు అమ్మవారి సేవ చేస్తుంది కాబట్టి ఆ అమ్మవారి దీవెనలు కూడా ఫుల్ చాలా ఉంది. లేదంటే ఈ రకంగా ఇంత స్టెప్ రావడం కష్టం. ఇది ఎక్కడ ఆయన చేసే సేవకు తప్పకుండా దేవుడు కూడా కరుణించిండు. తర్వాత ఎక్కడ కూడా నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. చాలా చక్కగా మనకు మన సంఘానికి కానీ ఏదైనా కూడా సేవ చేసే గుణం మాత్రం చాలా ఉంది. ఈ దీని నుంచి బాగా డెవలప్ అవుతారు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా కొన్ని ఏమైనా అతనికి ఛాన్స్ ఉంటే ఆ పోస్ట్ కూడా తీసుకోవాలని కోరుతున్నాను. తర్వాత ఇది మన వర్తక సంఘం నుంచి సన్మాన కార్యక్రమం ఉంటుంది, అందరూ ఉండండి. తర్వాత భోజన కార్యక్రమం ఉంది, ఉండండి.
సన్మాన కార్యక్రమం ఈ సన్మాన కార్యక్రమం జరగడం మేము చాలా సంతోషిస్తున్నాము. కానీ ఒక్కటి, ఈ కార్యక్రమం ఇక్కడ మేము చేసుకుంటున్నాం అంటే ఈరోజు తోపాజీ విశ్వేశ్వర
ఈశ్వరే.
तोपाजी ईश्वर सेठ का then है, ये जो जगह दिए, ये जो जगह दे के हमको आज ये इतने जनों को यहाँ मीटिंग करा और उन्होंने स्वर्ग में स्वर्ग में है वो बहुत खुशी से होंगे। आज उनका then है। हम उनसे जब वो हमारी बॉडी देखो ऐसा है, जब जब का पोजीशन अलग था, ये सेल टैक्स हुआ वो ये बहुत सताते थे, वो जगह थे। तो जब कहीं भी मीटिंग करना, कहीं भी कहीं जाना बोले तो मुश्किल हो रहा था। तो इसलिए हमने कहा ईश्वर सेठ से प्रार्थना करें, सेठ ये इतना देखो संगम पे आपका नाम लेता हूँ, बहुत उन्हें खुशी से हमको डोनेट करें, डोनेट करके कल कलेक्शन बना। अब हम भी पच्चीस तीस साल हम करके रिटायरमेंट हम लोगों ले लिए ले लिए। अब you know जब हम ये करते हो धंधे में थे, धंधे से फिर उसमें गए, लीडरशिप में गए और नाम तो अच्छा कमा रहे और इनको जगाड़ी साहब एम सी और कुछ कुछ देता हूँ बोले वो नहीं है, खाली छोटा पोस्ट नहीं है, छोटा पोस्ट बहुत खुशी की बात है ये भी। फिर भी हम जो आज कल और बड़ा पोस्ट को मिलना बोल के मैं भगवान से प्रार्थना कर रहा हूँ।
నాకు సంతోషం పడతలేదు అంతే. ఎందుకంటే ఆయన అయినందుకు మనకు ఎంత గౌరవం అంటే, మనము ఓలు మీద మనం వేస్తుంటాం ఆయన టైం కూడా ఓలు మీద వేస్తుంటాం. ఐకమత్యం మెయిన్ ఐకమత్యం. నేను చెప్పేది ఇది ఒకటే, వ్యాపారాల దాంట్లో ఐకమత్యం లేదు, ఈర్ష్యలు అవన్నీ వద్దు, అన్ని పక్కన పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి వ్యాపారం, ఐకమత్యంలో ఉండాలి. ఎవడనేది అన్నట్టు అందరు మనం ఐకమత్యం ఉండాలి. మనకి ఇప్పుడు బాస్ ఉన్నాడు, ఫికర్ లేదు, ఖాళీ ఆయన ఫోన్ కొట్టే బయటపడతాం. మనకి ఏ ఇబ్బందులు లేవు, ఆయన నుంచి సమస్యలే లేవు, అందరం హ్యాపీగా ఉన్నాం, పోతున్నాం, దందా చేస్తున్నాము, హాయిగా ఉంటున్నాం. ఇంత హాయిగా ఉంటున్నామంటే ఆయన దాన్ని మీరేమన్నా అనుకోండి, నా ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు అందరం హ్యాపీగా ఉన్నాం, కానీ అందరం ఐకమత్యంతో ఉన్నారంటే అంతకన్నా ఎక్కువ నేను ఏం చెప్పలేను. తప్పులుంటే క్షమించండి, మీకు ఇంతకన్నా ఎక్కువ చెప్పాలి చెప్పాలి.
కార్యదర్శిగా నియమితులైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం, ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీతో ఎవరితో చెప్తలేం, కానీ తను మన వెనుకనే ఉండి ఏ ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేస్తుంది. ఇలాంటి పదవులు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇది ప్రాబ్లం ఉంది మనకు అంటే ఒక రోజు రెండు రోజులు టైం తీసుకొని క్లియర్ చేపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇదే కాకుండా మన కులదైవమైన వాసవి మాత టెంపుల్ కూడా చాలా సేవ చేస్తుండు. మళ్ళీ ఇంకొకటి వాసవి మా ఇల్లు ద్వారా పేదలకు కానీ ఎవరికే కానీ మంచిగా చాలా ఇబ్బందులుగా వాళ్ళకు ఏమైనా చదువులో ప్రాబ్లం ఉన్నా, డబ్బులు ప్రాబ్లం ఉన్నా అన్ని రకాలుగా సేవలు చేస్తుండు. అందుకని ఈ ఇంకా మున్ముందు కూడా ఇంకా ఎన్నో పదవులు రావాలని భగవంతుడిని కోరుకుంటున్నాను.
అభిలాషి తోపాజి అనంతకిషన్ గారికి ఈ టీపీసీసీ టీపీసీసీ కార్యదర్శిగా నియామ నియామకం జరగడం మనందరికీ చాలా సంతోషకరం. కానీ ఈ పవర్ అనేది నేను చూసిన ఒక రోజు తనతో రెండు మూడు ఆఫీస్కి పోతే తనకి ఎంత విలువ ఉంది, మనం పోతే ఎవరు పట్టించుకోరు. ఆయన ఎప్పుడు ఉన్నామనుకో మనకి ఎన్నో పనులు అయిపోతాయి. ఆ పవర్ అనేది తను సంపాదించుకున్నాడు. ఈరోజు మార్కెట్లో తనకంటూ గుర్తింపు, తనతో ఎక్కడున్నా మన గుర్తింపు ఆయనతో పాటు ఉంటే చాలా పవర్ సంపాదించిండు. దీన్ని ఇంకా కూడా ముందు ముందుకు మంచి మంచి పదవులు రావాలని కోరుతున్నాను.
టీపీసీసీ కార్యదర్శిగా నియమితమైనందుకు చాలా సంతోషంగా ఉంది. మా వ్యాపార వర్గం నుంచి ఒక పెద్ద మనిషి ఎప్పటి నుంచో మేము మేము వ్యాపారం స్టార్ట్ చేసిన నుంచి చూస్తుంటే ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఇదేంటంటే, మనిషి అనేటోడు ఒక పని చేస్తూ పోతూ ఉంటే ఆటోమేటిక్గా తనకు ఒక పదవి కానీ ఇవి కానీ వచ్చేస్తాయి అనేది ఆయన దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాము. ఆయన చాలామంది చాలా రకాలుగా ఆయన దగ్గర నుంచి హెల్ప్ తీసుకున్న వాళ్ళమే. ఇంకో రకంగా ఏంటంటే ఎప్పుడు మేము చూస్తుంది ఏంటంటే ఆయన నిరంతరంగా పని చేస్తూనే కనిపిస్తుంది. ఇదొకటి మాత్రం చాలా గర్వించదగ్గ విషయం. ఇప్పుడు ఆయనకి ఈ పదవి వన్నె తెచ్చిందని అనుకుంటున్నాను. ఈ దాంతో పాటు ఎప్పుడైతే అనౌన్స్ చేసిన ఎమ్మెల్సీ పదవి కూడా ఫ్యూచర్లో మేము చూడాలని చెప్పి మా తరఫున మేము కోరుకుంటున్నాం.
మన కిషన్ మామను ఎక్కడికో తీసుకుపోయి ఒక ఇన్ ఒక హై ఎదుగుదలకు మన ఎదుగుదలకు పొలిటికల్గా పొలిటికల్గా ఎంతో ఎత్తుకు తీసుకెళ్ళి ఇవాళ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కార్యదర్శి కావడానికి తను కిషన్ కిషన్ సేఠ్ గారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కావడానికి ఫుల్ సపోర్ట్ చేసి తనను ఈ ప్లేస్లో ఈ ఈ స్థానంలో నిలబెట్టినందుకు మన ప్రియతమ నాయకుడు శ్రీ శ్రీ జగ్గారెడ్డి గారికి మా కిరాణా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు.
ఈశ్వర్ ఈశ్వర్.
అలాగే కిషన్ సేఠ్ గారిని ఇంకా పైకి తీసుకెళ్లాలని చెప్పేసి మా అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాము.
రెండు వేల ఇరవై సంవత్సరంలో మన దాంట్లో ఇప్పుడు నాకున్న జనరల్ సెక్రటరీ ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇలా ఒక ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు, ఒక ముఖ్యమంత్రి చీఫ్ అడ్వైజర్ ఉన్నాడు. ముఖ్యమంత్రి చీఫ్ అడ్వైజర్ ఎవరు? షబీర్ అలీ, షబీర్ అలీ గారు. అట్నే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే పర్రికారెడ్డి అని గుర్తుపడుతున్న పేరు అప్పుడప్పుడు వస్తాయి. ఇటువంటి ఎమ్మెల్యేలు కూడా జనరల్ సెక్రటరీ హోదా వచ్చిండు. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి ఎంత ఇచ్చిండో జనరల్ సెక్రటరీ కూడా అదే స్థాయి ఇచ్చిండు. జనరల్ సెక్రటరీ చిన్న స్థాయి చిన్న స్థాయి కాదు మీది, ఎమ్మెల్యేలకు ఎంత స్థాయి ఇస్తున్నానో మీకు కూడా అంతే స్థాయి ఇస్తున్నా అని చెప్పి అదే టేబుల్ మీద మనం కూర్చోబెట్టిండు. ఈరోజు అక్కడ ఎమ్మెల్యే కూర్చుంటాడు, ఇక్కడ ఎమ్మెల్సీ కూర్చుంటాడు, ఇక్కడ సీఎం అడ్వైజర్ కూర్చుంటాడు, ఇక్కడ నేను కూర్చుంటా, ఇక్కడ నా పక్కకు ఇంకో ఎంపీ కూర్చుంటాడు. అంటే సేమ్ ప్రోటోకాల్ ఇచ్చిండు. ఇది పార్టీలో ఒక గొప్పతనం తీసుకొచ్చి మమ్మల్ని జనరల్ సెక్రటరీ హోదాను పెంచి పెంచిన పెంచిన నాయకత్వానికి మీ ద్వారా నేను అందరు మీ ద్వారా ఈరోజు అధిష్టానానికి నేను ఎంతో హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి ఈ ఈ పోస్టు ఇప్పించిన మా నాయకుడు జగ్గారెడ్డి ఎంతో తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది దీని మీద కూడా. మొత్తం రాష్ట్రంలో అరవై తొమ్మిది మంది మాత్రమే. జనరల్గా ఇప్పుడు మన అసోసియేషన్లో ఎవరైనా ప్రధాన కార్యదర్శులు సెక్రటరీ అంటే పది పది మంది రాస్తాం మనం. వైస్ ప్రెసిడెంట్ ఒక పది రాస్తాము, జనరల్ సెక్రటరీ ఐదు రాస్తాము, క్యాషియర్ ఒకటే ఉంటుంది, మూడే ఉంటాయి. కానీ మిగతా అన్ని మెంబర్స్ ఉంటాయి. మొత్తం రాష్ట్రంలో అరవై తొమ్మిది అరవై తొమ్మిది జనరల్ సెక్రటరీ. వీళ్ళు కూడా రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో తీవ్రమైన తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది ప్రధాన కార్యదర్శి మీద. జిల్లా ఇన్ఛార్జీలు ఇస్తారు, దాని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లో గెలిచి రమ్మంటారు, అక్కడ సమన్వయం చేయాలి, అక్కడ ఉన్న ఎమ్మెల్యే సమన్వయం చేయాలి, లోకల్ గ్రూప్స్ ఉంటాయి, ఒక ఎమ్మెల్యేకు ఇంకో ఎమ్మెల్యేకు పడదు. కొంతమంది ఇప్పుడిప్పుడే టీఆర్ఎస్ జాయిన్ అయిన కాంగ్రెస్లోకి వస్తారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉంటారు, సీనియర్ నాయకులు ఉంటారు. ఇవి ఇవన్నిటితో కోఆర్డినేషన్ ఎవరైతే చేస్తారో వాళ్లకు సమన్వయపరిచి చాలా చాలా దీనిని విస్తృతంగా దీన్ని ఆలోచన చేసి ఇప్పుడున్న ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వాళ్ళు గట్టిగా ఆలోచన చేసి ఇవ్వడం జరిగింది. మరి మీ అందరి సహకారం, మీ అందరి బలం, ఈరోజు నేను నమ్ముకున్న దైవం. నేను నేను ఎన్నో సంవత్సరాలు వ్యాపారం వ్యాపారం చేసినాం, చాలా చాలా ఏజెన్సీలు చేసినాం. ఏజెన్సీలు చేసుకుంటూ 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 ఈరోజు అమ్మవారి సేవ అయితేనేమి, సంఘాలు అయితేనేమి, యువజన సంఘాలు అయితేనేమి, అలాగే తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అయితేనేమి, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ నిరంతరమైన సేవ చేస్తున్నాం, నిరంతరమైన సేవ చేస్తున్నాం. ఈరోజు కొన్ని లక్షల మందికి ఈ ఈ మూడు నెలల నుంచి నీళ్ళు తాగుతున్నాం. రెండు ట్యాంకర్లు మీ అందరు గుర్తున్న రెండు ట్యాంకర్లు ఎప్పటికీ ప్రతిరోజు ఎక్కడనో ఒకసారి మీకు కనబడి ఉండొచ్చు. రెండు ట్యాంకర్లు తిరుగుతున్నాయి. ఒక ట్యాంకర్ ముప్పై వేల లీటర్ ముప్పై వేల లీటర్లు తాగుతుంది ఒక ట్యాంకర్. రెండు ట్యాంకర్లు అరవై వేల లీటర్లు తాగుతాయి. అట్లనే చలివేంద్రాలు ఓపెన్ చేసినాం, ఆరు చలివేంద్రాలు ఓపెన్ చేసినాం. ఇది అందరూ దాతల యొక్క సహకారంతో చేసినాం. అందరు దాతలతో ఒక సర్వీస్ ఒక సర్వీస్ ఈ సర్వీస్ ద్వారా నా మన ద్వారా కొంతమంది అనాథలు, కొంతమంది పేదవాళ్ళు, కొంతమందికి రాని రాని వాళ్ళకి అందరికీ కూడా ఒక సేవ చేద్దామని చెప్పి. ఇందులో కులదైవం మా మా అమ్మవారి కులదైవం కాబట్టి అందరు అన్ని అందరు కులాల్లో ఉన్నారు కాబట్టి వాసవి కన్యకా పరమేశ్వరి అందరి జగన్మాత. ఆమె ఒక వైశ్యులే కాదు, మీ అందరు చెప్తున్న మా మహేందర్ ఆపిబోరు వెంకటేశ్వర స్వామి స్వయంగా స్వా శ్రీనివాసుని చెల్లెలు, మీ తెలియదు కాబట్టి చెప్తాను. జగన్మాత అమ్మవారు వెంకటేశ్వర స్వామికి స్వయాన సోదరి కాబట్టి వాసవి మాతకు ప్రతి సంవత్సరము మా వార్షికోత్సవంలో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి సారే వస్తుంది, చీరే బట్టలు అన్నీ వస్తాయి. మీరు వేరే వేరే ఇతరత్ర క్యాష్ ఉంటే వాళ్ళు గుర్తుపట్టుకోవాలి. కాబట్టి ఇవన్నీ అమ్మవారి గుణంలో ఉన్న జగన్మాత ఆమె. సో ఈ ఆ సేవ జరు ఆ సేవ ఇవ్వడంలో కూడా వైశ్యుల పాత్ర గొప్పది. మరి వైశ్యులందరూ కలిసి ఈ ఆ బాధ్యత నాకు ఇచ్చారు. మరి ఈరోజు ఈ బాధ్యత ఇచ్చిన ఈరోజు ఈ బాధ్యత ఇచ్చిన మా